మాది చింతలపల్లి తెల్కొర్తి మండలం ఓకే గానీ ఈ ఒడ్లు ఏది ఇక్కడ కేసీఆర్ సభకి ఇచ్చిన జాగలేన అంటే మీ దగ్గర నుంచి వాళ్ళు లాక్కున్నారా లేలే సంతోషంగా స్వచ్ఛందంగా ఇచ్చిండ్రు స్వచ్ఛందంగా ఇచ్చిరా మరి ఒక ఎమ్మెల్యే నిన్న వచ్చి ఇక్కడ మొత్తం రాద్దాంతం చేసి మీటింగ్ కోసం వందలే అంత వాళ్ళ కులా లేనిపోయినప్పుడు ఎవలేవు పోవలే ఆ కాలం కుడతాండే వాళ్ళు మళ్ళీ తర్వాత తిత్తన్నారు రెండు మూడు కులా ఊడిపోయారు వెహికల్ అటు ఇటు పోయేతందుకు పార్కింగ్ కొరకు తీసిరు వాళ్ళ తర్వాత తిత్తాని ఫస్ట్ ఏ మాకు ఆమిచ్చిండ్రు ఫస్ట్ ఏ ఆమిచ్చిరు అది అంతా బూటకం వాళ్ళ రైతులు మాట్లాడిరా ఎమ్మెల్యే మాట్లాడి రైతులు మాట్లాడిరా ఇప్పుడు మా లెక్క రైతులు మాట్లాడాలి కదా కథలు కుడుతారు ఇది అది చెత్త అని మాట్లాడాలి కదా ఏ రైతు మాట్లాడలే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీకు ఏం చేసింది ఏం చేయలే నాకు రుణమాఫీ కూడా రైతు భరోసా మొన్న పడ్డది అంత ముందు ఒక పసలు ఎగదెంగిండు ఒక పసలే ఒక పసలు ఇవ్వదిండు ఒక పసలు ఇచ్చిండు ఒక పసలు ఇచ్చిండు అయిన అమిలు అంటాను కానీ ఏది కరెక్ట్గా ఎత్తలేడు అంత వేస్టే లేదు ఫ్రీ బస్ ఎవరు కాదు ఎవరు అది ఏం పని అది వేస్టే కరెంట్ బిల్ వేస్టే అవన్నీ వేస్టే ఇది పింఛన్లు రెండు వేల రెండు వేల నాలుగు వేలు చేస్తాను చేసిండా అదే కేసీఆర్ రెండు వందల రెండు వేలు చేసిండు పదిహేను పది ఏళ్ళు వస్తుంది పెద్ద ఎత్తున చేస్తున్నారు ఇదంతా మొత్తం ఏది ఇక్కడ సభ జనాలు వస్తారంట వస్తారు బ్రహ్మాండ సక్సెస్ అయితే దాడుతారు రోడ్ ఎందుకు అంత మీకు ఆయన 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 రావాలని అందరికి అంత ప్రేమ ఉన్నది ఆయన చేసినప్పుడు మంచి పంటలు అన్ని మంచిగా ఉన్నది రైతుకు రైతుకు మంచి న్యాయం జరిగింది మాత్రం కేసీఆర్ ఇప్పుడు ఈసారి అయితే వేస్ట్ అంత పొలాలు ఎండిపోయినాయి అంత ఆగమాగమైన పరిస్థితి ఈ పంట పొలాలు గుంజుకున్నారు అనే వాళ్ళకి ఏం చెప్తాను ఎవరు పంట పొలాలు గుంజు ముందుకు రావాలి ఇట్లా ముందుకు రావాలి ముందుకు రావాలి కదా ముందుకు రావాలి కదా రారు అది ఉట్టి ముచ్చట్లే అది ఉట్టి ముచ్చట్లే అవి ఆ ఇప్పుడు నిన్న ఎమ్మెల్యే వచ్చిండు ఏవలన్న గిట్ల రైతులు మాట్లాడిరా ఈ కాలాలు కుడుతారు గజ్జి ఎత్తారా అని అట్లా ఎవరు మాట్లాడలేదు అంటే ఇంత ముందు మీకు కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ పంటలు ఎండిపోయేది లేదు ఎండిపోలే ఎండిపోలే ఎండిపోలేదు ఈ సంవత్సరం ఎండిపోయినాయి ఎండిపోయినాయి ఎట్లా బ్రహ్మాండంగా ఎండిపోయినాయి గోసా అంటే గోసా బోనస్లు అందరికి ఇచ్చినారు రాలే అందరికి రాలే బోనస్లు రాలే రుణమాఫీ కాలే సరిగ్గా పింఛన్ సక్క ఇవ్వలేదు ఏది గ్యాస్ అన్నాడు ఆ గ్యాస్ ఎవలవ పడతా అన్నది లేదు ఇంతవరకు అయితే మా ఏరియాలో అయితే ఇవ్వలేబడాలే మా చుట్టుపక్కల ఇండ్లకి ఇవ్వలేవాలే నువ్వు నువ్వు మొత్తం అబద్ధం పడుతున్నట్టు లేదు లేదు మీద మొత్తం అది లేదు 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 పొద్దున్న లేదు అదే చెప్తున్నాడు నేను గ్యాస్ది కాలే గ్యాస్ది కాలే ఒక కరెంటు తుని ఫ్రీ బస్సు పెట్టిండు అది నౌకరులకే పని చేస్తుంది మా రైతులకైతే ఏం పని చేయాలి ఇరవై నాలుగు గంటలు వస్తా అది కూడా సగం ఉండలేదు అప్పుడు అప్పుడు మంచిగుండే లేని మాటలు మంచిగుండే పంట పండించి మనం ఏదో అబద్ధం ఆడద్దు పంట పంట మీద అబద్ధం ఆడద్దు అప్పుడు మంచిగుండే